హే, మీరు బహుశా అణువులు చిన్న సోలార్ సిస్టమ్స్ లాగా, ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరిగినట్టే తిరుగుతున్నట్టు ఉండే బొమ్మలు చూసే ఉంటారు. కాని నిజంగా అణువులు అలా పనిచేస్తాయా? స్పాయిలర్ అలర్ట్, అలా అయితే కాదు. ఈరోజు మనం ఆ ప్రసిద్ధ పోలిక ఎందుకు తప్పుదోవ పట్టిస్తుందో, అసలు అణువులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సైన్స్ - ది బిగ్గర్ పిక్చర్ యొక్క మొదటి ఎపిసోడ్కి స్వాగతం. ఈ సిరీస్ అంతటా సైన్స్ విద్యలో ఉన్న కొన్ని మొండి తప్పు అభిప్రాయాలను క్లియర్ చేయాలని మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. ఈరోజు మనం అణువులతో ప్రారంభిస్తున్నాము. అవి చిన్న సోలార్ సిస్టమ్స్ లాగా ఎందుకు ఉండవో తెలుసుకుందాం. ఇరవయవ శతాబ్దం ప్రారంభానికి ఒక చిన్న ప్రయాణం చేద్దాం. ఎర్నెస్ట్ రూథర్ఫోర్డ్ మరియు నీల్స్ బోర్ వంటి శాస్త్రవేత్తలు ప్రతిదానికి ఈ చిన్న బిల్డింగ్ బ్లాక్స్ నిజంగా ఎలా ఉంటాయో అని ఆలోచిస్తూ తలలు పట్టుకున్నారు. రూథర్ఫోర్డ్ ఒక ప్రసిద్ధ బంగారు రేకు ప్రయోగం చేసి అణువులకు చిన్న, దట్టమైన కేంద్రం, న్యూక్లియస్ ఉంటుందని, దాని చుట్టూ ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయని కనుగొన్నాడు. ఇది ఒక రకంగా సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్లు కనిపించింది. తరువాత బోర్ ఈ ఆలోచనను కొంచెం ముందుకు తీసుకెళ్లి ఎలక్ట్రాన్లు నిర్దిష్ట మార్గాల్లో మాత్రమే ఉండగలవని, ప్రతి మార్గానికి ఒక నిర్దిష్ట మొత్తంలో శక్తి ఉంటుందని చెప్పాడు. ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే ఇది అణువులు నిర్దిష్ట రంగులలో కాంతిని ఎందుకు విడుదల చేస్తాయో వివరించింది. ఒక ఎలక్ట్రాన్ ఎక్కువ శక్తి ఉన్న మార్గం నుండి తక్కువ శక్తి ఉన్న మార్గానికి దూకినప్పుడు అది కాంతిని విడుదల చేస్తుంది, మరియు ఆ కాంతి యొక్క రంగు శక్తి వ్యత్యాసంపై ఆధారపడి ఉంటుంది. చాలా బాగుంది కదా? కానీ బోర్ నమూనాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇది సాధారణ హైడ్రోజన్ అణువులకు బాగా పనిచేసింది, కానీ మరింత సంక్లిష్టమైన వాటితో కష్టపడింది. మొదటి చూపులో సోలార్ సిస్టమ్ ఆలోచన చాలా ఆకర్షణీయంగా ఉంది. మధ్యలో ఒక బరువైనది సూర్యుడు లేదా న్యూక్లియస్, మరియు చుట్టూ చిన్నవి గ్రహాలు లేదా ఎలక్ట్రాన్లు కదులుతున్నాయి. ఉదాహరణకు ఆక్సిజన్లో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉన్నాయి, మన సౌర వ్యవస్థలో ఎనిమిది గ్రహాలు ఉన్నట్లే. ఇది చక్కని చిన్న పోలిక. బహుశా అందుకే ఇది మన మనస్సుల్లో మరియు పాఠ్యపుస్తకాల్లో ఉండిపోయింది. కాని ఇక్కడే విషయాలు ఆసక్తికరంగా మారుతాయి. ఈ చిత్రం ఊహించడానికి సులభంగా ఉన్నప్పటికీ, మీరు నిజమైన సైన్స్, దాని భౌతిక శాస్త్రాన్ని పరిశీలిస్తే అది సరిగా సరిపోదు. అణువులు నిజంగా చిన్న సోలార్ సిస్టమ్స్ ఎందుకు కావో వివరిస్తాను. మొదట, ఇక్కడ పనిచేసే శక్తులు పూర్తిగా భిన్నమైనవి. మన సౌర వ్యవస్థలో గురుత్వాకర్షణ శక్తి గ్రహాలను సూర్యుడి చుట్టూ వాటి కక్ష్యల్లో ఉంచుతుంది. కాని అణువులలో విద్యుదయస్కాంత శక్తి ప్రధాన పాత్ర పోషిస్తుంది. సానుకూల చార్జ్ కలిగిన న్యూక్లియస్ ప్రతికూల చార్జ్ కలిగిన ఎలక్ట్రాన్లను బలంగా ఆకర్షిస్తుంది. గురుత్వాకర్షణ బాగా అణు స్థాయిలో అది చాలా బలహీనంగా ఉంటుంది. అది ప్రాథమికంగా పరిగణనలోకి కూడా రాదు. తరువాత మనకు వేర్వేరు నియమాలు ఉన్నాయి. గ్రహాలు మనం క్లాసికల్ మెకానిక్స్ అని పిలిచే వాటిని అనుసరిస్తాయి.
అంటే ఒక గ్రహం ఎక్కడ ఉందో మరియు ఎంత వేగంగా కదులుతుందో మీకు తెలిస్తే మీరు దాని మొత్తం మార్గాన్ని దాదాపుగా గుర్తించవచ్చు. మరోవైపు ఎలక్ట్రాన్లు క్వాంటం మెకానిక్స్ నియమాల ప్రకారం పనిచేస్తాయి. వాటికి నిర్దిష్ట మార్గాలు ఉండవు. బదులుగా అవి తరంగ ఫంక్షన్ అని పిలువబడే ఒక రకమైన అస్పష్టమైన సంభావ్యత స్థితిలో ఉంటాయి. ఇది కొంచెం గందరగోళంగా ఉంటుంది, నాకు తెలుసు. ఇది వినండి, అణువులు నిజంగా చిన్న సోలార్ సిస్టమ్స్ లాగా ఉంటే అవి అసలు ఉనికిలో ఉండవు. క్లాసికల్ ఫిజిక్స్ ప్రకారం ఆ ఎలక్ట్రాన్లు నిరంతరం శక్తిని కోల్పోతూ క్షణంలో న్యూక్లియస్లోకి దూసుకుపోతాయి, అణువు కుప్పకూలిపోతుంది. కానీ అణువులు స్థిరంగా ఉంటాయి. అంటే క్వాంటం స్థాయిలో ఏదో ప్రాథమికంగా భిన్నంగా జరుగుతోందని అర్థం. దాని గురించి ఆలోచించండి. ఎలక్ట్రాన్లు గ్రహాల వలె తిరుగుతూ ఉంటే అవి నిరంతరం దిశను మారుస్తూ ఉంటాయి, అంటే అవి వేగవంతం అవుతాయి. మరియు విద్యుదయస్కాంతత్వం యొక్క నియమాల ప్రకారం వేగవంతమయ్యే చార్జ్డ్ కణాలు శక్తిని విడుదల చేస్తాయి. కాబట్టి ఆ ఎలక్ట్రాన్లు శక్తిని కోల్పోయి మీరు ఊహించినట్లుగానే చాలా వేగంగా న్యూక్లియస్లోకి దూసుకుపోతాయి. అణువులు స్థిరంగా ఉండటం వలన ఎలక్ట్రాన్లు సాధారణ కక్ష్యల్లో తిరగడం లేదని తెలుస్తుంది. కాబట్టి అవి తిరగకపోతే ఎలక్ట్రాన్లు నిజంగా ఏమి చేస్తున్నాయి? బాగా ఆధునిక క్వాంటం మెకానిక్స్ ప్రపంచంలో ఎలక్ట్రాన్లు ఆర్బిటాల్స్ అని పిలువబడే ప్రాంతాలలో ఉంటాయి. వీటిని ఎలక్ట్రాన్ కనుగొనబడే అధిక సంభావ్యత ఉన్న త్రిమితీయ ప్రదేశాలుగా భావించండి. ఉదాహరణకు ఏస్ ఆర్బిటాల్ అని పిలువబడే సరళమైన ఆర్బిటాల్ న్యూక్లియస్ చుట్టూ ఒక గోళంలా ఉంటుంది. ఎలక్ట్రాన్ ఆ గోళంలో ఎక్కడైనా ఉండవచ్చు, కాని ఏ క్షణంలోనైనా అది ఎక్కడ ఉందో ఖచ్చితంగా చెప్పలేము. ఈ అస్పష్టత హైసెంబర్గ్ అనిశ్చితత్వ సూత్రం వల్ల వస్తుంది. ఇది ప్రాథమికంగా ఒక ఎలక్ట్రాన్ యొక్క ఖచ్చితమైన స్థానం మరియు దాని మొమెంటం రెండింటినీ ఒకేసారి తెలుసుకోలేమని చెబుతుంది. ఇది చీకటి గదిలో ఒక ఈగను పట్టుకోవడానికి ప్రయత్నించినట్లు ఉంటుంది. అది అక్కడ ఉందని మీకు తెలుసు, కాని అది ఇప్పుడు ఎక్కడ ఉందో మరియు అది తరువాత ఎక్కడికి వెళుతుందో మీరు ఖచ్చితంగా చెప్పలేరు. మీరు కొన్నిసార్లు వేగంగా తిరిగే ఫ్యాన్ యొక్క పోలికను వినే ఉంటారు. బ్లేడ్లు చాలా వేగంగా తిరిగినప్పుడు అవి అస్పష్టమైన వృత్తంలా కనిపిస్తాయి మరియు ప్రతి బ్లేడే క్షణంలో ఎక్కడ ఉందో మీరు నిజంగా చెప్పలేరు. ఇది మీకు ఎలక్ట్రాన్ క్లౌడ్ గురించి ఒక స్థూలమైన ఆలోచనను ఇస్తుంది. ఇక్కడ ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ చుట్టూ ఒక రకంగా వ్యాపించి ఉంటాయి. ఇప్పుడు ఫ్యాన్ పోలిక కూడా పరిపూర్ణమైనది కాదని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఫ్యాన్ బ్లేడ్లకు ఏ సమయంలోనైనా ఖచ్చితమైన స్థానాలు ఉంటాయి, మనం వాటిని స్పష్టంగా చూడలేకపోయినా. అది క్లాసికల్ ఫిజిక్స్. కానీ ఎలక్ట్రాన్ల కోసం వాటి స్థానాలు క్వాంటం మెకానిక్స్ కారణంగా ప్రాథమికంగా అనిశ్చితంగా ఉంటాయి. వాటికి ఫ్యాన్ బ్లేడ్ల వంటి చక్కని చిన్న కక్ష్యలు ఉండవు. కాబట్టి ఫ్యాన్ సంభావ్యత మేఘం యొక్క ఆలోచనను దృశ్యమానం చేయడానికి ఒక సాధారణ మార్గం మాత్రమే, కానీ అది క్వాంటం మెకానిక్స్ యొక్క పూర్తి వింతను సంగ్రహించదు. కాబట్టి సరళంగా చెప్పాలంటే ఎలక్ట్రాన్లు గ్రహాల వలె న్యూక్లియస్ చుట్టూ తిరగవు. బదులుగా అవి ఆర్బిటాల్స్ అని పిలువబడే ఈ సంభావ్యత మేఘాలలో ఉంటాయి. మనం వాటిని చూడటానికి ప్రయత్నించే వరకు అవి ఒకేసారి అనేక ప్రదేశాలలో ఉండగలవు. ఈ ఆర్బిటాల్స్ ఎలక్ట్రాన్ యొక్క శక్తి స్థాయిని బట్టి అన్ని రకాల ఆకారాలు మరియు పరిమాణాలలో వస్తాయి.
కొన్ని గోళాకారంగా ఉంటాయి, ఏ ఆర్బిటాల్ లాగా, మరికొన్ని డంబెల్స్ లేదా క్లోవర్లీవ్స్ లాగా కనిపిస్తాయి. మరియు గ్రహాలు ఎక్కువగా ఒకే చదునైన తలంలో తిరిగినట్లు కాకుండా ఆర్బిటాల్స్ త్రిమితీయ స్థలంలో అన్ని రకాల విభిన్న దిశలలో అమర్చబడి ఉంటాయి. మరొక పెద్ద తేడా ఏమిటంటే ఎలక్ట్రాన్లు నిర్దిష్ట మొత్తంలో శక్తిని మాత్రమే కలిగి ఉండగలవు. అవి న్యూక్లియస్ నుండి నిర్దిష్ట శక్తి స్థాయిలలో మాత్రమే ఉండగలవు, ఏ దూరంలోనైనా కాదు. అందుకే అణువులు కాంతిని విడుదల చేసినప్పుడు లేదా గ్రహించినప్పుడు ఆ ప్రత్యేకమైన స్పెక్ట్రల్ లైన్లను ఉత్పత్తి చేస్తాయి. ఎందుకంటే ఎలక్ట్రాన్లు ఈ స్థిరమైన శక్తి స్థాయిల మధ్య దూకుతాయి. దీనిని ఒక మెట్లదండలాగా ఆలోచించండి. మీరు నిర్దిష్ట మెట్లపై మాత్రమే నిలబడగలరు, మధ్యలో కాదు. మరోవైపు గ్రహాలు సరైన వేగముంటే దాదాపు ఏ దూరంలోనైనా సూర్యుడి చుట్టూ తిరగగలవు. వాటిని పరిమితం చేసే శక్తి స్థాయిలు ఏమీ లేవు. పరిమాణం గురించి కూడా కాసేపు మాట్లాడుకుందాం. అణువులు ఎక్కువగా ఖాళీ స్థలం. మీరు ఒక అణువును దాని న్యూక్లియస్ ఒక బఠానీ గింజ పరిమాణంలో ఉండేలా పెద్దది చేస్తే మొత్తం అణువు ఒక ఫుట్బాల్ స్టేడియం పరిమాణంలో ఉంటుంది. అది చాలా ఎక్కువ ఖాళీ స్థలం. మన సౌర వ్యవస్థలో సూర్యుడు గ్రహాల కంటే చాలా పెద్దది, కాని దూరాలు నాత్మకంగా అంత తీవ్రంగా ఉండవు. ఉదాహరణకు సౌర వ్యవస్థ యొక్క వ్యాసం నెప్ట్యూన్ కక్ష్య వరకు సూర్యుడి వ్యాసానికి సుమారు ఆరు వేల ఐదు వందలు రెట్లు ఉంటుంది. ఇది గణనీయమైన శూన్యత. అయినప్పటికీ ఒక అణువు యొక్క వ్యాసం దాని న్యూక్లియస్కు దాదాపు ఒక లక్ష రెట్లు ఉంటుంది. వివిధ స్థాయిలలోని లోతైన శూన్యత గురించి చెప్పాలంటే, కాబట్టి మనం ఇప్పటికీ ఆ సౌర వ్యవస్థ పోలికను అంతటా ఎందుకు చూస్తాము? బాగా, దాని తప్పులు ఉన్నప్పటికీ అణు నిర్మాణం యొక్క ప్రాథమిక ఆలోచనను పరిచయం చేయడానికి ఇది చాలా సులభమైన మార్గం. మనం క్వాంటం మెకానిక్స్ యొక్క మరింత సంక్లిష్టమైన ప్రపంచంలోకి వెళ్లే ముందు మధ్యలో న్యూక్లియస్ మరియు చుట్టూ ఎలక్ట్రాన్లను ఊహించడానికి ఇది మీకు సహాయపడుతుంది. కానీ అణువులు ఎలా ఉంటాయో నిజంగా అర్థం చేసుకోవడానికి మనం ఆ సాధారణ చిత్రాన్ని దాటి వాటి క్వాంటం స్వభావాన్ని స్వీకరించాలి. సరే, మనం ఒకసారి క్లుప్తంగా పునరావృతం చేసుకుందాం. అణువులు చిన్న సోలార్ సిస్టమ్స్ లాగా ఉండవు, ఎందుకంటే అవి గురుత్వాకర్షణ శక్తితో కాకుండా విద్యుదయస్కాంత శక్తులచే కలిసి ఉంటాయి. ఎలక్ట్రాన్లు స్థిరమైన కక్ష్యల్లో కాకుండా సంభావ్యత మేఘాలలో ఆర్బిటాల్స్ ఉంటాయి. గ్రహాల నిరంతర కక్ష్యల వలె కాకుండా ఎలక్ట్రాన్లు నిర్దిష్ట వివిక్త శక్తి స్థాయిలను మాత్రమే కలిగి ఉంటాయి. అనిశ్చితత్వ సూత్రం మరియు తరంగకణ ద్వంద్వత్వం వంటి క్వాంటం మెకానిక్స్ యొక్క వింత సౌర వ్యవస్థలకు వర్తించదు. కాబట్టి ఆ సౌర వ్యవస్థ పోలిక సహాయక ప్రారంభ స్థానం అయినప్పటికీ అణువుల నిజమైన ప్రపంచం చాలా విచిత్రమైనది మరియు ఆకర్షణీయమైనదని గ్రహించడం చాలా ముఖ్యం. ఇప్పుడు మా తదుపరి ఎపిసోడ్లో మనం మరొక సాధారణ తప్పు అభిప్రాయాన్ని పరిష్కరించబోతున్నాము. మానవులకు ఐదు లేదా ఆరు ఇంద్రియాలు మాత్రమే ఉన్నాయని. మనకు నిజంగా ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయో మరియు అవి ఏమి చేస్తాయో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు.
కాబట్టి దానికోసం వేచి ఉండండి. ఇప్పుడు అణువులు చిన్న సోలార్ సిస్టమ్స్ లాగా లేవని మీకు తెలుసు కాబట్టి మీరు ప్రశ్నించిన ఇతర సైన్స్ భావనలు ఏమిటి? మీ ఆలోచనలు మరియు మీరు ఎదుర్కొన్న ఇతర తప్పు అభిప్రాయాలను క్రింద కామెంట్స్లో తెలియజేయండి. కలిసి నేర్చుకుందాం మరియు అన్వేషిద్దాం. మరియు గుర్తుంచుకోండి, ప్రతిదీ ప్రశ్నించండి మరియు మరింత తెలుసుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం.